సజ్జులో ఉన్న కోడి పుంజుని కొనేటప్పుడు ఎలా మరి తపిని చూడాలనిపిస్తే ఎలా అంటే హండ్రెడ్ పర్సెంట్ మన మీద నాకు నమ్మకం ఉంటేనే కొనాలి సార్. నమ్మకం లేకుండా ఇప్పుడు జెన్యున్ పర్సన్ అతని మీద నమ్మకం ఉండి వెళ్ళి అతని దగ్గర బ్రీడు జాతి ఉంటే ఇబ్బంది లేదు. లేని పక్షంలో సజ్జులో ఉన్నదాన్ని తపిని వేయకుండా కొంటే నష్టపోతారు, ఖచ్చితంగా నష్టపోతారు. అది తనొచ్చు తనకపోవచ్చు, అది it's depend upon ఆ వ్యక్తి మీద నమ్మకం అంతే.
ఇప్పుడు మనకి తీసుకున్న సజ్జులో ఉన్న కోడి ఉంది. కోడి సజ్జులో ఉన్నప్పుడు దాని కాంబినేషన్లో ఏక రంగు రావాలి. దాంట్లో ద్విముఖ రంగులు మూడు రంగులు ఉన్నాయి. దాన్ని ఏక రంగు మార్చడానికి మనం ఏమన్నా కృత్రిమంగా ఏమన్నా చేయగలమా?
అసలు ఏం లేదు సార్. ఇప్పుడు అసలు న్యాచురల్ ఇప్పుడు ఏ సీతం అనుకోండి, అది తీసుకెళ్ళి హెయిర్ డై వేసుకుంటున్నాం మనం, అలా వేయాలి, లేదా ఏమన్నా గోరింటాకు లాంటిది పెట్టాలి, ఇక అంతకుమించి లేదు, అలా ఏమీ ఉండదు.
న్యాచురల్గా రావటం
ఇంకా ఇక అలా అన్నప్పుడు బ్రీడింగ్లు చేయించడం ఎందుకండి? చాలామంది ఇప్పుడు
అదే ఆ బ్రీడింగ్ ప్రాస్పెక్ట్లో ఏమైనా మీరు మార్చగలరా?
అట్లా ఏమన్నా అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఒకళ్ళు ఒకలా చేస్తారు, ఒకళ్ళు కొంతమంది ఎలా చేస్తారు, సీతవాళ్ళని వేసి సీత పెట్టలను వేస్తారు, కాకులను వేసి కాకి పెట్టలను వేస్తారు. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను అట్లా వేయను అసలు. ఇది బ్రీడర్ నా దగ్గర ఒక బ్రీడర్ ఉందనుకోండి, నెమలు ఉందనుకోండి, దాని మీద అన్నీ పడేస్తా. అటు నెమల్లో వస్తే నాలుగు రకాల పెట్టలు వేయటం వల్ల నా నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం, ఎందుకంటే నేను రెండు పెట్టల నుంచి స్టార్ట్ చేసినాను నేను, ఏ పెట్టకేస్తే ఏ కలర్ వస్తుందో కూడా ఒక అవగాహన ఉంటుంది సార్ నాకు. కాకిడాగ పర్లాకి కాకి పెట్టకేస్తే సీతా పిల్లలు వచ్చినాయి, సీతువాకి కాకి పెట్టకేస్తే రసంగులు వస్తాయి, ఇలాంటివి కూడా ఉంటాయి. సో డిఫరెంట్ కలర్స్ రావాలంటే అబ్రషన్లు వేసాం అనుకోండి, రసంగులు వస్తాయి, అబ్రష్లు వస్తాయి, ఎర్ర బ్రష్లు నల్ల బ్రష్లు అట్లా నాలుగైదు ఒక కోడి పుంజు డిఫరెంట్ పెట్టలు వేసాం అనుకోండి, అన్ని రకాల రంగులు వస్తాయి. ఇప్పుడు కాకిని వేసాం, మళ్ళీ కాకిని వేస్తే అయ్యే పుట్టదు, ఇంకో రంగు పుట్టదు. మనకున్న తక్కువ దాంట్లో ఎక్కువ కలర్స్ రావాలంటే ఒక బ్రీడరు డిఫరెంట్ కలర్స్ వేయచ్చు. ఒకే కలర్ అయితే నీకు అదే రంగు పుడుద్ది, డిఫరెంట్ కలర్స్ రావు. ఇప్పుడు ఈ పెట్ట కాకినోళ్ళు పెట్ట ఒకటి, కాకిడాగ పెట్ట ఒకటి, ఇంకో సేతువ పెట్టనేసామండి, ఇంకో రసం పెట్టనేసాం, ఇక్కడే నెమలని వేసాం, చక్కగా అప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి నీ దొడ్లో ఒక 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 కారుకి.
అంటే వీటిలో ప్రస్తుతం ఉన్నటువంటి రంగుల్లో ఓ సీజన్లో మొత్తం కూడా మెజారిటీ ఏ రంగు అనేటువంటిది ఎక్కువ కాలం ప్రభావితం చూపిస్తుందండి మీ అనుభవంలో?
ప్రభావితం అంటే ఒక కలర్ ఎప్పుడు ప్రభావితం చూపించదండి అసలు. అసలు కలర్ ప్రభావితం చూపించేది అనేది అసలు అదన్నీ ఉత్తమ మాటలు తీసేయండి. ఇంతవరకు రోజులు పచ్చకాయకి మంచిదంట అని నేను అలాగే అనుకున్నాను, పచ్చ బా పచ్చకాయకంట చిన్నతనాలు మాకు తెలీదు, ఆ కాకిడాగంట అవన్నీ ఉత్తమ మాటలు సార్. ఇంతవరకు ఏమన్నా అబ్రష్ అంటే వేస్ట్ రంగు అనేవాళ్ళు. అబ్రష్ అంటే అసలు colour is not a matter sir, fighting అంతే.
ఆ ఫైట్ చేసేదాన్ని దానికి ఉన్న కలర్ టైంలో దాన్ని తీసుకెళ్ళి పందెం కడతాం. మంచి సూపర్ పచ్చకాయకు ఉంది, ఈ అబ్రష్ అనేది మంచి కలర్లో ఉంది, అబ్రష్లు అన్నీ కొడుతుంది. ఈ పచ్చకాయకి తీసుకొచ్చి అబ్రష్ మీద ఎత్తే పని వర్కౌట్ అవ్వదు. ఏ కలర్ రోజు ఇప్పుడు అబ్రష్ కూడా దాని కలర్లో అదే కింగ్, దాని కలర్ దాన్ని ఇంకా ఎంత కాకి వచ్చినా ఇంకోటి వచ్చినా ఏం చేయలేదు.
ఈ కోళ్లల్లో రంగుల్ని మీరు నమ్ముతారా? నమ్మితే మీరు భావించేటువంటి టాప్ కలర్స్ ఏంటి? సంవత్సరం మొత్తం మీద ఏ రంగులు ఎక్కువగా పందాలు కొడుతున్నాయి ఎక్కడన్నా కానివ్వండి?
ఖచ్చితంగా నేను కలర్ని అయితే నమ్ముతాను. At the same time colour లేనిదే కోడి పందెం లేదు సార్. కలర్ అనేది ఒక మనిషికి కాన్ఫిడెన్స్ ఇస్తుంది పందానికి వెళ్ళే ముందు. ఓకే, నా దగ్గర ఈ కలర్ ఉంది అనే ఒక ప్రతి వ్యక్తి ఆ కాన్ఫిడెన్స్తోనే బుట్టలోంచి కోడిని తీస్తాడు సార్, గాబులోంచి తీసి బుట్టలో పెడతాడు పందానికి వెళ్ళే ముందు. At the same time top colours అంటే ఇదివరకు రోజుల్లో మన కుక్కుడు శాస్త్రం నుంచి కూడా పాత రోజుల నుంచి కూడా కాకి, నెమలి, డేగ, కాకిడేగ, కోడిడేగ, పింగళి ఐదే కలర్స్ సార్ ఇచ్చింది. వీటి నుంచి మనం ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. ఆయన మెయిన్ అవి, వాటి నుంచి మీ మిగతా కలర్స్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు పింగళ అనేది పింగళ అని ఒకటే ఇస్తాడండి. సీతవా పింగళానే, కెకరై పింగళాకి పోట్లాడిద్ది, కోడికాకి పింగళాకి పోట్లాడిద్ది, కోడి పచ్చకాకి పింగళాకి పోట్లాడిద్ది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది సార్ ఒక పింగళ. దాన్ని వర్ణన ఒక కలర్ అంటే ఏముండదు సార్, అదే ఒక కలర్ అనేది ఉత్తమాట. అట్లా ఆ దే రోజు దేని నడిస్తే అదే కింగ్ సార్. ఇక అంతే. కొత్తగా వచ్చేవాళ్ళు కొనేటప్పుడు ఖచ్చితంగా అది బ్రీడా గ్రీడా అనేది సెకండరీ. కోడికి అయితే మంచి ఏక అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలని హండ్రెడ్ పర్సెంట్. ఒక కోడి దాని ఏకంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సజ్జు కొట్టేయడం, వర్షం పడితే కోడి ఇలా స్ట్రైట్గా నుంచుండదు, అలా నుంచుంటే ఒక ఎంట్రీ ఒక్క డ్రాప్ కూడా కోడి ఒంటి మీద నిలవకూడదు. ఫెదర్ అంత కరెక్ట్గా ఉండాలి. కొన్నిటికి అలా ఫెదర్స్ ఉండవు. అవి ఏంటంటే లాంగ్ టర్మ్ నీకు ఖచ్చితంగా కోడి పుంజు నెక్స్ట్ ఇయర్ పందానికి కూడా రావు. దానికి వచ్చే అది బ్రీడింగ్ అయినా పెట్ట అయినా పుంజు అయినా feather is most important. And రెక్క చిక్కగా ఉండాలి. చిక్కగా ఉండడం అంటే ఏం లేదు సార్, రెక్క ఇలా చాపాం ఏ కంపటేక ఇలా అంటుకునే ఉండాలి. ఇది ఖచ్చితంగా మంచి మస్ట్ అండ్ షుడ్గా చూసుకోవాలి. ఇది కంపల్సరీ.
నుదురు తల భాగంలో ఎలా ఉండాలి, మెడ భాగంలో ఎలా ఉండాలి, ఆ కుచ్చు, ఆ ఇది దాని అల్లిక అమరిక ఎలా ఉండాలి?
అసలు ఇవాళ కుర్చీలు ఎవడ ఉంచుతున్నాడు సార్, అందరూ జుట్టు కోసేస్తుంటే ప్రభాకర్ గారు మొదలెట్టారు పదేళ్ల క్రితం. ఇంక ఇవాళ ఎవరు ఉంచుతున్నారు జుట్టు అనేది ఉంచుతున్నారేంటి?
అవశేషమే అది.
అసలు ఏం లేదు సార్, మొత్తం గుండె కొరికి వదిలేసి. ఈవెన్ పల్లెటూరులో కోడికుంటుందా? మీరు ఇప్పుడు మీరు హైదరాబాద్ నుంచి వచ్చారు, మీరు వెళ్తా దారిలో చూడండి, ఏదన్నా జుట్టు కోసి బోల్డ్ కనపడితే మీకు రోడ్డు మీద చిన్న చిన్న కోళ్ళు కూడా అది ఉంచట్లేదు. అంట్ the same time ముఖం ఎప్పుడు పలచగా ఉండాలి సార్. పలచగా ఉండాలి. కొన్ని కొన్ని లక్షణాలు జాతి కనపడే కోడి పుంజులు ఉంటాయి. అలా లేని పక్షంలో మీరు అంత కాకపోయినా మొహం పలచగా ఉండాలి, కన్ను కొంచెం మెరగ్గా ఉండాలి.
కన్ను గుడ్డు మనకు కనపడేది ఒకటైతే దాని అంతరంగం కూడా ఇక్కడ ఎనిమిది వర్ణాలు ఉంటాయి. దాన్ని బట్టి కూడా ఇది విన్నింగ్ కెపాసిటీ, ఇది ఇది విన్నర్ అవుతుంది అనేటువంటిది మనం చెప్పవచ్చు. ఎక్స్టర్నల్ లుక్ అంటారు, అవునా? ఆ కంటి భాగాన్ని అసలు మనం ఎలా పరిశీలన చేయాలి కొత్త వాళ్ళు ఏంటి?
ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పు సార్. ఇది నేను ఇప్పుడు ఎలా చెప్తున్నానంటే ప్రాక్టికాలిటీతో నేను మాట్లాడుతున్నా. అంటే ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో నేను చెప్పేది ఏంటంటే ఇది ఎలా ఉంటుందంటే సార్, కన్ను భాగం లోపల దాని గోరులో ఏదో ఉందో ఇంకోటి, అది మీరు కనిపెట్టలేరు, నేను కనిపెడతాను. ఇవన్నీ ఫేక్ మాటలు సార్. అసలు కను భాగంలో ఉండడం ఏంటి సార్? అసలు కను భాగంలో ఉండడం ఏంటి సార్? మనం ఇప్పుడు మన కను భాగంలో ఏముంటుంది సార్? మనం వెయిట్ లిఫ్ట్, మనం ఏదైనా బరువు మోయాలి సార్, నేను ఇంత మొయ్యగలను, ఇంకోటి ఇంత మోస్తాడు, ఆడి కన్నులో ఏదో ఉంటుంది, ఆ కన్నులో ఉన్నవాడు మొయ్యగలుగుతాడు ఏంటి కన్ను? అవన్నీ ఉత్తమ మాటలు. అవన్నీ కన్నుకి ఫైటింగ్కి ఏం లేదు సార్. దాని స్కిల్స్ అంతే, దాంట్లో జాతి ఉందా లేదా, అది ఫైటరా కాదా, దాని ఫోర్ ఫాదర్స్ అట్లా దాని పెడిగ్రీ అంతా అది ఉంటేనే తన్నుద్ది సార్ అది. లేకపోతే కన్ను కాలు వీటి వల్ల ఉండదు అసలు.
రియల్లీ ఫైటర్ కాదు, నార్మల్. దాన్ని మనం ఫైటర్గా తయారు చేయలేమా బై ట్రైనింగ్?
అదే అది అసలు హండ్రెడ్ పర్సెంట్ అవ్వదండి. కొంచెం సేపు ఎక్కువసేపు గ్రీజ్లో బరిలో నిలబడతాకి ఏమన్నా ఆప్షన్ ఉంటుందేమో కానీ మనం బలం మేపడం వల్ల దాని దగ్గర ఎప్పుడు ఇప్పుడు మన హ్యాండ్ రైటింగ్ తీసుకుని సుమారు ఒకటే ఒక ఎగ్జాంపుల్ సార్. పటా అప్పటి నుంచి కోడి దాని జీన్స్లో దాని బ్రీడ్లో అది ఫైటింగ్ అయ్యి ఉండి దీని దగ్గర ఫైట్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ అలాగే మంచి కోడి మంచిగానే పడుతుంది. హెల్త్ బాగోకపోతే లేదా మనం పాడు చేస్తే కోడిని తప్ప, కోడిని చక్కగా శ్రద్ధగా చూసుకుంటే ప్రతి వాతావరణానికి వేసవకాలంలో చల్లగా ఉండే ప్రదేశంలో, చలికాలంలో మరీ చలి తగలకుండా దాన్ని ప్రొడక్ట్ చేసుకోగలిగితే దాని పెర్ఫార్మెన్స్ అది ఎప్పుడు ఇస్తుంది సార్. పెర్ఫార్మెన్స్ లేనిది అది మనం ఏం చేసినా ఇవ్వలేదు. ఎక్కువసేపు మనం బలం మేపడం వల్ల ఒక కత్తి తగిలినా కూసేపు ఒక ఒక నాలుగైదు సెకండ్లు ఎక్కువసేపు బతికి ఉంటుంది అంతే బరిలో, కానీ దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఒకటేసారి ఎప్పుడు కోడి అనేది ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎలా పోట్లాడిందో మిగతా టైంలో కూడా అలాగే పోట్లాడిద్ది. దాని జనరల్గా దాని ఫైట్ మన హ్యాండ్ రైటింగ్ ఎలా ఉంటుంది సార్, ఎప్పుడు ఏ రాసినా అలాగే ఉంటుంది అంతే కదా సార్.
మనం ఆరోగ్యంగా పడుకుని లేచినా అట్ట.
ఇప్పుడు జ్వరంగా ఉందా అది దానికి సంబంధం మన హ్యాండ్ రైటింగ్ ఎలా ఉందో యావరేజ్ కోడి ఎప్పుడు యావరేజ్గానే తన్నుద్ది. బ్రీడ్ లేని కోడి బ్రీడ్ లేనిది హ్యాండ్ రైటింగ్ బట్టి హ్యాండ్ రైటింగ్ బాగున్నవాడిది బాగున్నట్టే ఉంటుంది, అది ఎప్పుడు రాసినా బాగుంటుంది. హ్యాండ్ రైటింగ్ బాగున్నది బాగున్నట్టే ఉంటుంది అంతే సార్.